పోవద్దు.
దండకారణ్యంలో ఆదివాసుల ఆదివాసుల అండగున్న మావోయిస్టులని అత్యంత క్రూరంగా, అత్యంత హింసాపూర్వకంగా కేంద్ర బలగాలు, రాష్ట్ర బలగాలు మారణం సృష్టిస్తుంది. అది భారత రాజ్యాంగానికి, భారత చట్టాలకు వ్యతిరేకమైందని తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి అధ్యక్షుడు, కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఆదివాసుల హక్కుల కన్వీనర్గా, సమన్వయకర్తగా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తుంది. నేను శుక్రవారం నైట్లో పది మందిని అక్కడ అక్కడ అరెస్ట్ చేసి ఇద్దరిని అత్యంత క్రూరంగా హత్య చేశారు ఎన్కౌంటర్ పేరు. అది కేంద్ర కమిటీ సభ్యుడు సుధాకరు, రాష్ట్ర కమిటీ సభ్యుడు భాస్కరు. ఆయన ఆదిలాబాద్ జిల్లా, ఒక్కదేమో ఆంధ్రప్రదేశ్లో విజయనగరం జిల్లా. ఆయన రాజశేఖర రెడ్డి పేరులో పీరియడ్లో శాంతి దూతగా చర్చల ప్రతినిధి కూడా వచ్చిన సుధాకర్ డాక్టర్ చదువుతూ అత్యంత నైతిక కట్టుబడి ఉద్యమాల వైపు పోయి నలభై నలభై ఐదు సంవత్సరాలు ఆదివాసుల కోసం, భారత ప్రజల కోసం విప్లవ ఉద్యమానికి, విప్లవాలకు అంకితం చేసిన మనుషులు వాళ్ళు. కేంద్ర ప్రభుత్వము ఒక రాజ్యాంగబద్ధంగా ఎన్నికై తన గిట్టని వాళ్ళని, తన వ్యతిరేకించిన వాళ్ళని మేము చంపుతాము ఎన్కౌంటర్ పేరు మీద అతి దారుణంగా హత్య చేయడం మాత్రం చాలా ఈ భారత రాజ్యాంగానికి, ఈ భారత చట్టాలకు, భారత ప్రజానీకానికి మనం చాలా వ్యతిరేకమైంది, చాలా దుర్మార్గమైంది. ఇప్పటికే ఇద్దరిని, పది మందిని పట్టుకొని ఇప్పటికే ఇద్దరిని అత్యంత క్రూరంగా హత్య చేశారు. ఇంకా ఎనమండుగురు భద్రతా దళాలు, కేంద్ర భద్రతా దళాలు, ఆ రాష్ట్ర భద్రతా దళాల ఆధ్వర్యంలో బందీగా ఉన్నారు. చట్టప్రకారంగా వాళ్ళ వెంటనే కోర్టులో హాజరుపరిచి సరెండర్ చూపెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ ముద్దుబిడ్డ ఎప్పుడో నలభై ఐదు సంవత్సరాల కింద విప్లవ ఉద్యమానికి అంక అంకితమై బండి ప్రకాష్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఇప్పుడు మంచిర్యాల జిల్లా మందమర్రి వాసుడు, అయినా కూడా బందీగా ఉన్నాడు. అత్యంత రాజకీయ విశ్వాసాలతో పనిచేస్తున్నారు.
ప్రజల దోపిడీ గురైతుంది కాబట్టి ప్రజల వైపు నుంచి మాట్లాడుతున్నారు. నిజంగా వాళ్ళకు రాజకీయ విశ్వాసం ఉన్నది. ఒక యాభై, ముప్పై ఐదు, అరవై సంవత్సరాలు ఈ భారత విప్లవానికి అంకితం చేసిన వాళ్ళ జీవితాలు వాళ్ళ కోసం కాదు, ప్రజల కోసం వాళ్ళ జీవితాలని ఒకరోజు ఫ్యాన్ కింద కాదు, మంచి నీళ్లు, మంచి ఆహారం, మంచి నిద్ర వాళ్ళు ఎప్పుడూ లేరు. ప్రజల కోసం నిరంతరము ఈ దోపిడీ వ్యవస్థ కోసం పోరాడిన వాళ్ళని పట్టుకొని కాల్చి చంపడం అనేది రాజ్యాంగం మనం నిర్మించుకున్న అంబేద్కర్ రాజ్యాంగానికి వ్యతిరేకం. అందుకోసం నేను వెంటనే వాళ్ళని ఇప్పుడున్న వాళ్ళ ఇద్దరినైతే చంపారు, ఇద్దరినైతే పొట్టన పెట్టుకున్నారు. ఈ ఎనమండుగురినైనా కోర్టు ఆధారపరిచి మీరు రాజ్యాంగంలో నిజంగా మీరు రాజ్యాంగ పరిరక్షకులని నిరూపించుకోవాల్సిన బాధ్యత మేము ఉన్నది. అందుకోసమే తెలంగాణ కరీంనగర్ జిల్లా ఎంపీ బండి సంజయ్ గారు, కేంద్ర హోమ్ మినిస్టరు, మీరు వెంటనే జోక్యం చేసుకొని ఈ ఎనమండుగురు ఇచ్చిన బాధ్యత మీ మీద ఉన్నది. నేను మనిషిరా నిరూపించుకునే బాధ్యత నా మీద ఉన్నదని నేను తెలంగాణ రైతు సమస్య అధ్యక్షునిగా, నేను కరీంనగర్ జిల్లా ఆదివాసుల హక్కుల కన్వీనర్గా నేను డిమాండ్ చేస్తున్నాను, మిమ్మల్ని కోరుతున్నాను. మీరు వెంటనే వా ఎనమండుగురు నన్ను ఇద్దరినైతే పొట్టన పెట్టుకున్నారు, పది మందిని అరెస్టు చేసి, ఇంకెనమండుగురినైనా మీరు కోర్టులో సరెండర్ చేసి వాళ్ళ జీవితాన్ని భారత రాజ్యాంగం జీవించే హక్కు పంతొమ్మిది ఇరవై ఒక్క హక్కుల ప్రకారమైన మీరు రిలీజ్ చేస్తారని నేను డిమాండ్ చేస్తున్నాను. బుద్ధిజీవులారా, మేధావులారా, లాయర్లారా, డాక్టర్లారా, జడ్జీలారా, నిజంగా మీరు మనుషులను చంపుతుంటే మీరు ఎట్లా మీకు మనసు కొప్పుతున్నది? ఎవడు చచ్చేది నేను సుఖంగా బతకాలని మీ ఆలోచన గిట్టుందా? ఇంత మారణము చుట్టిస్తున్నాడు మధ్య భారతంలో. మధ్య భారతం అంటే భారత గుండెకాయలాంటిది, భారత ఊపిరితిత్తులాంటిది. బుల్డోజర్తో దొబ్బి ఆదివాసీ చట్టాలని ఐదు ఆరు షెడ్యూలు ఎట్లా కాల రాస్తున్నారు మీరు? ఒక రాజ్యాంగంలో షెడ్యూల్ రాసుకున్నాం కదా. ఒక రాష్ట్రపతి కింద రాష్ట్రపతి అమ్మ, మీరు ఆదివాసులను చంపుతుంటే మరి మీరు భారత ప్రధాన పౌరురాలు, మీరు ఎట్లా ఊకుంటున్నారు? మీరు ఎక్కువ చెందిన వాళ్ళు. మేము అడుగుతున్నాం, నేను భారత పౌరునిగా పంతొమ్మిది ఇరవై ఒక్క సెక్షన్ చట్టం ప్రకారం నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు ఖండించరా? మీరు మానవుల పట్ల జాలి చూపెట్టరా? ఆదివాసుల పట్ల మీరు ఆదివాసి బిడ్డ అని చెప్పుకుంటున్నారు కదా. ఒక కాకి చచ్చిపోతే వంద కాకులు కావు కావు అని ఎగురుతారు. మరి నువ్వు భారత రాష్ట్రపతివి, నువ్వు ఎందుకు మాట్లాడతలేవు? మేము అడుగుతున్నాము, మీరు చెప్పాలి.
ఇంత దుర్మార్గాన్ని చూస్తూ మనం ఎట్లా బతుకుతాం? మన మనుషులు మనం ఎట్లా అనిపించుకుందాం? మన మానవ జాతి అని ఎట్లా అనిపించుకుందామని నేను అడుగుతున్నాను. ఒక మనిషిని చంపడం అనేది చాలా క్రూరమైంది. నువ్వు అరెస్టు చేయవా? నువ్వు వాళ్ళని జైల్లో పెట్టు. నీ చట్టం ప్రకారం చట్టం ఉన్నది కదా. ఎక్కడన్నా చట్టంలో మీ మనసులో చంపుతామని ఎక్కడన్నా రాసినదా? ఒక ఒకప్పుడు రాజ్యాంగం ద్వారా ఎన్నికైన వాళ్ళు మేము రాజ్యంలో ఉన్న ప్రజల్ని పరిరక్షిస్తాం, కాపాడుతాం, వాళ్ళకి అండగా ఉంటామని ప్రమాణం చేసిన వాళ్ళు మీరు రాజ్యాంగం ధిక్కరకుండా మీరు నేరస్తులు కాకుండా ఎట్లా పోతారు? మీరు వెంటనే ఇద్దరినైతే పొట్టను పెట్టుకున్నారు. ఇప్పటికే ఆరు వందల మంది దాకా అత్యంత క్రూరంగా మీరు చంపేసిండ్రు హిట్లర్ స్వభావంతో. ఇప్పటికైనా మానుకొని.